Cinema ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాం. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. ఇండస్ట్రీలోకి ఓ నటుడిగా అడుగుపెట్టి తనదైన వాక్చాతుర్యంతో కళా వాచస్పతి అని పిలిపించుకున్న ఏకైక నటుడు కొంగర జగ్గయ్య గారు. ఈ గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని చెప్పాలి. ఓ నటుడిగా, అంతేకాకుండా ఓ రాజకీయవేత్తగా తనదైన నటనతోనూ రాజకీయ ప్రస్థానంలోనూ రాణించి ముఖ్యంగా తెలుగు చిత్రసీమ తెలుగు సినిమా ఇండస్ట్రీలో అప్పట్లో అలనాటి ఆణిముత్యాలు లాంటి సినిమాల్లో ఎన్నో మంచి పాత్రల్లో, ఇలాంటి పాత్రల్లో తనదైన కంచు కంఠంతో డైలాగ్స్ చెప్తూ ఉంటే, జగ్గయ్య గారు మాట్లాడుతూ ఉంటే అలా వింటూ ఉండిపోవలసిందే అనుకున్నట్లుగా ఆయన డైలాగ్ డెలివరీతో, బాడీ లాంగ్వేజ్తో, నటనతో ప్రేక్షకులందరినీ అలరించాడు. అలాంటి అంత గొప్ప మహానటుడు దాదాపు 5 దశాబ్దాలకు పైగా ఎన్నో సినిమాల్లో ఎందరో మహానటులతో, అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ ఇలా ఎంతో మంది నటులతో కలిసి నటించడం, హీరోగా కూడా అలరించి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా మరియు నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలనిజాన్ని, తాతగా తండ్రిగా ఇలా ఎన్నో సినిమాల్లో నటించి అలరించిన ఆయన సినీ వారసత్వం ఏమైనట్లు? మరి ఆయన కుటుంబానికి చెందిన వాళ్ళు ఎవరు ఇండస్ట్రీలో లేరా? అసలు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఏంటి అన్న వివరాలు ఎప్పుడు నెట్టింట్లో వెతికేసుకుంటూ ఉంటాము. మరి దానికి సమాధానం మీకు ఈ వీడియోలో దొరికేస్తుంది. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేది అలాంటి మీకు తెలియని కొన్ని ప్రశ్నలకి సమాధానాలు. ముఖ్యంగా కళావాచస్పతి జగ్గయ్య గారి కుటుంబ నేపథ్యం గురించి, ఆయన తదనంతరం ఆయన పిల్లలు ఎవరు, ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ముఖ్యంగా జగ్గయ్య గారి మనవడి గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను ఈ వీడియోలో చూసేద్దాం. ఇక జగ్గయ్య గారి గురించి మాట్లాడుకున్నట్లయితే ఆయన తెనాలిలోని బోరంపూడి అనే ఓ పల్లెటూరులో పుట్టి పెరిగారు. ఈయన తండ్రి పేరు సీతారామయ్య. ఆ రోజుల్లోనే ఆయన గొప్ప, ఆ రోజుల్లోనే పెద్ద ధనవంతుడు ఆయన. అలాంటి ఆయన తన కొడుకుకి తన తండ్రి పేరే పెట్టుకున్నారు. అంటే జగ్గయ్య గారి తాత పేరు కూడా జగ్గయ్యే అవ్వడం. అలా సీతారామయ్య గారికి జగ్గయ్య గారితో పాటు ఇంకో ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇక జగ్గయ్య గారికి చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తి, తన పల్లెటూరు అయిన మోరంపూడిలోనే స్కూల్ వరకు చదువుకొని ఆ తర్వాత తెనాలిలో డిగ్రీ కంప్లీట్ చేశారు. డిగ్రీ చదువుతున్న రోజుల్లోనే ఆయనకు ఆల్ ఇండియా రేడియోలో వ్యాఖ్యాతగా పనిచేయడం జరిగింది. అలా ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటున్న ఆయన ఎన్నో ఎన్నో ప్రోగ్రామ్స్కి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తూ వచ్చిన ఆయనకి నటన మీద ఉన్న ఆసక్తితో రంగస్థల నటుడిగా రాణిస్తున్న నేపథ్యంలోనే సినిమా రంగంలో కూడా నటించే అవకాశం వెతుక్కుంటూ రావడం జరిగింది. ఆ రోజుల్లో మంచి హ్యాండ్సమ్ లుక్స్తో, డైలాగ్ డెలివరీతో, ముఖ్యంగా కంచు కంఠంతో సుస్పష్టంగా ఆయన తెలుగు మాట్లాడుతూ ఉంటే అందరూ అలా నోరెళ్లబెట్టేవాళ్ళట. ఆ టాలెంట్తోనే ఆయన ఇండస్ట్రీలోకి అడుగు పెడితే ఒకటి కాదు రెండు కాదు ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో కొన్ని దశాబ్దాల పాటు అలరించారు. త్రిపురనేని గోపీచంద్ తీసిన ప్రియురాలు సినిమాతో జగ్గయ్య గారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఆ సినిమా ఆయన నటించిన సినిమాలు పెద్దగా గుర్తింపేమీ రాలేదు. ఇక అలాంటి సమయంలోనే ఇక సినిమా అచ్చి రావట్లేదు, ఇక యథాతథంగా మళ్ళీ రేడియో ఉద్యోగానికి వెళ్ళిపోవాలనుకొని మళ్ళీ రేడియోకి వ్యాఖ్యాతగా వెళ్ళాలని నిర్ణయించుకున్నారట. ఇక ఆ సమయంలోనే ఆయనకి వరుస సినిమా అవకాశాలు రావడంతో అర్ధాంగి, బంగారు పాప వంటి సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ అవ్వడంతో వరుస సినిమా అవకాశాలతో ఆయన సినీ కెరియర్ మలుపు తిరిగింది. ముఖ్యంగా బంగారు పాపలోని ఆయన నటన ఇప్పటికీ ప్రేక్షకుల్ని అలరిస్తుంది అని చెప్పాలి. అలా 1950 నుండి 1970 వరకు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎనలేని నటనతో గుర్తింపు సంపాదించుకున్నాడు. అలా ముఖ్యంగా చెప్పుకోవాలంటే సినిమాల్లో హీరోగా మాత్రమే కాకుండా సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల్లో కూడా ఆయన నటన ప్రేక్షకులందరినీ అలరించింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అల్లూరి సీతారామరాజు సినిమాలోని రూథర్ఫోర్డ్ పాత్ర జగ్గయ్య గారు తప్ప ఇంకెవ్వరిని ఊహించుకోలేము ఇప్పటికీ కూడా. అలాంటి జగ్గయ్య గారు నటించిన ఎన్నో సినిమాల్లో ఎన్నో మంచి పాత్రలు ప్రేక్షకులను అలరించాయి. ముఖ్యంగా ఆయన కంఠం గురించి చెప్పుకోవాలి. ఆయన డైలాగ్ చెప్తూ ఉంటే గంభీరమైన కంఠంలో నుంచి వచ్చే ప్రతి డైలాగ్ ప్రేక్షకులందరినీ మైమరిచిపోయేలా చేసేదట. దాదాపు ఆయన సినిమాల్లో ఆయన సినిమాలకి ఆయనే డబ్బింగ్ చెప్పుకోవడం మాత్రమే కాదు, తమిళ సినిమా ఇండస్ట్రీలోని శివాజీ గణేశన్కి దాదాపు 100కు పైగా సినిమాలకి డబ్బింగ్ కూడా చెప్పారు. అలా నటుడిగా మాత్రమే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా ఆయనకి ప్రత్యేకమైన గుర్తింపు. ఇక ఇదిలా ఉంటే ఓ పక్క సినిమా ఇండస్ట్రీలో నటుడిగా రాణిస్తున్న ఆయన నిర్మాతగా కూడా మారి పదండి ముందుకు అన్న సినిమాకి మొట్టమొదటిసారిగా నిర్మాణ సారథ్యాలను కూడా చేపట్టారు. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఇక ఇదిలా ఉంటే ఇలా నటుడిగా రాణిస్తూనే రాజకీయ ప్రస్థానం కూడా చేయడం జరిగింది. నిజానికి జగ్గయ్య గారు కాలేజీ చదువుకునే రోజుల్లోనే రాజకీయాల్లో చాలా చురుగ్గా పాల్గొంటూ ఉండేవారట. కాంగ్రెస్ పార్టీలో ఒక సోషలిస్ట్ గ్రూపుతో ఆయనకి సంబంధాలు ఉండేవట. అలా ఆయన చిన్నప్పటి నుంచి మీద ఆసక్తి ఉండడంతోనే ఓ పక్క నటుడిగా రాణిస్తూనే 1962లో జరిగిన లోక్సభ ఎన్నికలకి కాంగ్రెస్ అభ్యర్థిగా జగ్గయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. అలా అప్పటి ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ గారిని స్వయంగా కలిశారు కూడా ఈయన. అలా మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఆయన గెలుపొందడం అప్పటి టాక్నే క్రియేట్ చేసింది. ఆ విధంగా ఆయన రాజకీయాల్లో కూడా రాణిస్తూ మంచి గుర్తింపునైతే సంపాదించుకున్నారు. ఇక ఇది ఇలా ఉంటే ఆయన వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే ఆయనకి వివాహం జరిగింది. ఆయనకి నలుగురు పిల్లలు ఉన్నారు. ఇద్దరు కొడుకులు మరియు ఇద్దరు కూతుళ్ళు. ఇదిలా జగ్గయ్య గారు నటుడిగా ఇండస్ట్రీని షేక్ చేసినప్పటికీ ఆయన స్వతహాగా ఎవరు ఆయన పిల్లల్ని సినిమా రంగం వైపు తీసుకురావాలని అనుకోలేదట.
ఉంటే
ఆయన పిల్లలందరూ బాగా చదువుకొని గొప్పగా జీవితంలో సెటిల్ అవ్వాలనుకున్నారు తప్ప సినిమా రంగం వైపు ఎప్పుడూ ఆసక్తి చూపించలేదు.
ఇక దానికి తగ్గట్లుగానే జగ్గయ్య గారి పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారో తెలిస్తే ఆశ్చర్యపోతాం. జగ్గయ్య గారి ఇద్దరు కొడుకులలో ఓ కొడుకు చెన్నైలోను, ఓ కొడుకు అమెరికాలోను సెటిల్ అవ్వడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే కొంతకాలం క్రిందటే జగ్గయ్య గారి ఇద్దరు కొడుకులు కూడా కన్ను మూశారట. ఇక ఆయనకి ఇంకొక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఒక ఆడపిల్లని ఆ రోజుల్లోనే గుంటూరుకు చెందిన ఓ ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్కి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఇక రెండవ ఆడపిల్ల ఆమె కూడా అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. అయితే ఆయన ఆడపిల్లల్లో కూడా పెద్ద కూతురు కన్ను మూయడంతో ప్రస్తుతానికి ఆయనకున్న ముగ్గురు మనవళ్ళు, ఒక మనవరాలు ఇలా అందరూ అమెరికాలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ఇక జగ్గయ్య గారికి ఉన్న నలుగురు మనవళ్ళు మనవరాళ్ళలో ఒక మనవడి పేరు డాక్టర్ శశిధర్ కొంగర. ఇక ఇతడు అమెరికాలో ఓ డాక్టర్గా రాణిస్తూ ఉన్నాడు. ఈ మధ్య కాలంలో జగ్గయ్య గారి మనవడు బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన నటుడు అని చెప్పుకుంటున్నాము. కానీ నిజానికి బుల్లితెరపై సీరియల్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న సాత్విక్ కృష్ణ జగ్గయ్య గారి అన్నయ్య, జగ్గయ్య గారి తమ్ముడు మనవడు. ఆ విధంగా ఇతనికి జగ్గయ్య గారి కుటుంబంతో కూడా సంబంధం ఉండడం, వరుసకి జగ్గయ్య గారు తాతయ్య అవ్వడంతో జగ్గయ్య గారి మనవడే బుల్లితెర మీద నటుడుగా అనుకున్నాము. కానీ సొంత ఆయన మనవడు మాత్రం సినిమా రంగం వైపు రాలేదు. పైగా ఒకానొక సందర్భంలో తాను సినిమా రంగంలోకి అడుగు పెట్టానన్న వార్తలు వచ్చాయని, ఆ వార్తల్లో ఎలాంటి నిజం లేదని, తన తాతగారు ఉన్న రోజుల్లోనే సినిమా రంగం వైపు ప్రోత్సహించలేదని, మేము సినిమా రంగం నుండి దూరంగా వచ్చేసామని, ప్రస్తుతానికి ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు సెటిల్ అయిపోయామని, మేము ఎవ్వరము సినిమాల్లో నటించబోము అంటూ ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో వెలుగులోకి రావడం అప్పట్లో అందరినీ షాక్కి గురి చేసింది. మరి మొత్తానికి జగ్గయ్య గారి తదనంతరం ముగ్గురు మనవళ్ళు, ఒక మనవరాలు అమెరికాలోనే ఉన్నారన్నమాట. ఇక అందులో ఒక మనవడే డాక్టర్ శశిధర్ అమెరికాలో ప్రఖ్యాతి చెందిన డాక్టర్గా రాణిస్తూ ఉన్నాడు. ఇక ఆయన సొంత ఊరు అయిన మోరంపూడిలోని ఆయన ఇంటిని ప్రస్తుతానికి దాన్ని గ్రామ పంచాయతీ కార్యాలయంగా వాడుతున్నట్టు, ఆయన జ్ఞాపకార్థంగా ఆ ఇంటిని ఉంచడం జరిగిందని, ఆ ఇంటి పక్కనే ఉన్న జగ్గయ్య గారి వదిన గారు ఆ ఇంటిని చూసుకుంటూ ఉంటారని, ఇక ఆ కుటుంబానికి సంబంధించిన ఎవరూ కూడా ఆ ఊరితో కానీ ఇక్కడ ఎవరితో కానీ సంబంధాలు లేవని, ఆయన తదనంతరం ఆయన పిల్లలు పోయిన తర్వాత పూర్తిగా ఈ మోరంపూడితో సంబంధాలు తెగిపోయాయని, ఆ ఇల్లు మాత్రం ఆయన జ్ఞాపకార్థంగా అలానే ఉంచడం జరిగింది అంటూ ఈ మధ్య కాలంలో వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలే నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి కంచు కంఠంతో కళావాచస్పతిగా మనందరికీ గుర్తుండిపోయిన జగ్గయ్య గారి మనవడి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.